Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎం కుమార్. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. సో ఈ లాంగ్ రీడ్లో సో రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి అంశాలు మనకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది, యూనివర్స్ ఏం చెప్తూ ఉంది, ఏ అంశాలు మనకు కలిసి రాబోతూ ఉన్నాయి, సో పాజిటివ్ అంశాలు ఏమైనా ఉండబోతూ ఉన్నాయా, సో ప్రమోషన్స్ కానీ లేదంటే జాబ్స్ విషయంలో కానీ, సో మ్యారేజ్ కానీ, సో ఎలాంటిది ఏదైనా సరే సరే మన యూనివర్స్ మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంది అనే దాని గురించి ఇప్పుడైతే మనం ఫుల్ రీడ్ చేస్తూ ఉన్నామండి. కామెంట్స్లో అడుగుతూ ఉంటారు జనరల్గా, సో ఎలాంటి అంశాలు మాకు కలిసి వచ్చే అవకాశం ఉంది, ఒకసారి రీడింగ్ చేయండి అని చెప్పేసి సో అడుగుతూ ఉంటారు. దానికి సంబంధించి ఈరోజు అయితే మనం ఫుల్ రీడ్ అయితే చేస్తున్నామండి. సో యూనివర్స్ మనకి ఏం ఆన్సర్ ఇస్తుంది, పాజిటివ్గా చెప్తుందా, గైడెన్స్ ఏమన్నా ఇస్తుందా, సో ఎలాంటి అంశాలు సో యూనివర్స్ చెప్పబోతూ ఉంది అనేటువంటి విషయాన్ని అయితే ఈరోజు మనం ఫుల్ రీడ్లో చూడబోతున్నామండి. ఎలాంటి అంశాలు మనకు కలిసి రాబోతూ ఉన్నాయి రాబోయే కొద్ది రోజుల్లో సో అనే దానికి సంబంధించి చూస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, సో చూద్దాం మరి యాజ్ యూజువల్ మనం సో టెన్ కార్డ్స్ అయితే తీద్దాము. సో టెన్ కార్డ్స్ తీసి సో ఈరోజు అయితే ఫుల్ రీడ్ అయితే మనం చేయబోతూ ఉన్నాం. చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి సో ఎలా ఉండబోతుంది, సో మనకి కలిసి వచ్చేటువంటి అంశాలు ఏమేమి ఉన్నాయి, సో రాబోయే కొద్ది రోజుల్లో ఎలాంటి అంశాలు సో మన లైఫ్ని ఎఫెక్ట్ చేయబోతూ ఉన్నాయి, ఎలాంటి అంశాలు యూనివర్స్ మనకు చెప్పబోతూ ఉంది, సో యూనివర్స్ ఏమన్నా గైడెన్స్ ఇవ్వబోతూ ఉందా, సో ఏం చెప్తుంది అనే దానికి సంబంధించి సో మనం అయితే ఒకసారి లాంగ్ రీడ్ అయితే చూద్దాం. Okay friends, so ten cards అయితే తీద్దాం. సో ఈ టెన్ కార్డ్స్లోంచి సో యూనివర్స్ ఏం చెప్తుంది అనేది ఒకసారి చూద్దాం. So okay friends, as usual మనమైతే ఎప్పట్లా ఒక టెన్ కార్డ్స్ పిక్ చేద్దాం. సో రాబోయే రోజుల్లో మనకి ఎలాంటి అంశాలు సో ఎఫెక్ట్ చేయబోతూ ఉన్నాయి, సో ఎలాంటి అంశాలు రాబోతూ ఉన్నాయి మన లైఫ్లోకి, సో సో చేంజెస్ ఏమైనా రాబోతూ ఉన్నాయి అనే దానికి సంబంధించి ఈరోజు అయితే మనం రీడ్ చేస్తున్నాం. సో చూద్దాం. సో వన్ పాజిటివ్ అండి, ఫస్ట్ కార్డే. సో యూనివర్స్ మంచి న్యూస్ చెప్తూ ఉంది. సో తర్వాత రీడ్ చేద్దాం. And next second and third and so fifth and sixth, seven, eight, nine, and ten. Okay, so friends, మనం అయితే టెన్ కార్డ్స్ తీసాం యాజ్ యూజువల్గా. సో ఈరోజు అయితే ఫుల్ రీడ్ చేస్తూ ఉన్నాం. సో రాబోయే కొద్ది రోజుల్లో మన లైఫ్ని ఎలాంటి అంశాలు ఎఫెక్ట్ చేయబోతూ ఉన్నాయి, సో ఎలాంటి మార్పులు రాబోతూ ఉన్నాయి, సో ఇవన్నీ కూడా ఈరోజు అయితే మనం ఫుల్ రీడ్ అయితే చేస్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్ చూద్దామా చేంజెస్ ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే దానికి సంబంధించి. సో ఈరోజు మనం రీడింగ్ అయితే చేయబోతూ ఉన్నామండి. సో చూద్దాం. ఓకే, సో సో ఫ్రెండ్స్ మనం ఫస్ట్ కార్డ్ అయితే సో రీడ్ చేస్తూ ఉన్నాం. సో ఛాలెంజెస్, సో లైఫ్ అంటేనే ఛాలెంజెస్. సో మనం చాలా ఛాలెంజెస్ని ఫేస్ చేయబోతూ ఉన్నాం ఫ్రెండ్స్ లైఫ్లో. సో ఈ ఛాలెంజెస్ సో ఇవి కూడా సో చాలా కంట్రోల్డ్గా, సో చాలా ప్లాన్డ్గా సో చేయబోతూ ఉన్నారు. యూనివర్స్ చెప్తూ ఉంది. సో కొన్ని ఛాలెంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి, కాంపిటీషన్ పెరగబోతూ ఉంది మీరు చేసే జాబ్లో అయినా సరే, సో విద్య ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఏ సెక్టార్లో అయినా సరే సో కాంపిటీషన్ అయితే పెరగబోతూ ఉంది. సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో వచ్చేటువంటి యాక్టివిటీస్ కూడా, చేయబోయేటువంటి యాక్టివిటీస్ కూడా చాలా ఛాలెంజింగ్గా ఉండబోతూ ఉన్నాయి. సో ఇలాంటి అంశాలను చెప్తూ ఉంది. సో రాబోయే కొద్ది రోజుల్లో కొంచెం ఛాలెంజ్ ఛాలెంజ్డ్ అంశాలని ఫేస్ చేయబోతూ ఉన్నారు. సో జాగ్రత్తగా ఉండండి, ప్లాన్డ్గా ఉండండి అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో మెయింటైనింగ్ కంట్రోల్, చాలా కంట్రోల్గా ఉండండి. సో ప్లాన్స్ తయారు చేసుకోండి, మీరు వేసే ప్రతి స్టెప్ కూడా సో చాలా కంట్రోల్డ్గా ఉండాలి. సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో అదే కాదండి, సో మీరు వేసేటువంటి ప్రతి అడుగులో కూడా ఒకటికి రెండు సార్లు ఆచి ఆచితూచి వేయండి అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. So next card, so respect పెరగబోతూ ఉందండి. సో యూనివర్స్ చెప్తూ ఉంది రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో సో పాజిటివ్ రేట్ అంటే రెస్పెక్ట్ పెరగబోతూ ఉంది. సో లీడర్షిప్ క్వాలిటీస్ రాబోతూ ఉన్నాయి. సో అది విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరికైనా సరే కొంతవరకు ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో కొంతవరకు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా ఎలా స్టెప్ ఫార్వర్డ్ వేయాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలని చెప్పేసి సో దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో డిసిప్లిన్ ఉంది, ఫోకస్ చేస్తూ ఉన్నారు, కెరియర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది సో అనేటువంటి దాని గురించి కూడా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఏం చేయాలి, ఎలా ఉండాలి సో అనే దాని గురించి కూడా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని అతిక్రమించేటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళైతే కాదు. సో ఎవరైనా రూల్స్ అండ్ రెగ్యులే రెగ్యులేషన్స్ని ఓవర్కమ్ చేస్తే సో మీరైతే వాళ్ళకి చెప్పేటువంటి ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అయితే మీలో ఉన్నాయి. సో అలాంటి విషయాలే మీకు రేపు ఫ్యూచర్లో ఉపయోగపడబోతున్నాయి, అలాంటి అంశాలు ఎఫెక్ట్ చేయబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా అవన్నీ కూడా చూసుకొని సో ముందుకెళ్ళాలని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక ఒక రెస్పెక్ట్ అయితే సో పెరగబోతూ ఉంది. సో ఒకటి మీరు వేసేటువంటి ప్రతి స్టెప్లో కూడా ఒక ప్లాన్ తోటి వెళ్తున్నారు కాబట్టి సో ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు మీకు సో సక్సెస్ రావటానికే సో ఛాన్స్ ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ కాంపిటీషన్ ఉండబోతుంది. ఇందాక మనం చెప్పాం ఛాలెంజెస్ పెరగబోతూ ఉన్నాయి. సో మీరు చేసే ప్రతి యాక్టివిటీలో కూడా సో కాంపిటీషన్ ఉండబోతూ ఉంది అని చెప్పేసి సో ఇందాక కూడా మనం రీడ్ చేసామండి. సో ఫస్ట్ కార్డ్లో మనం రీడ్ చేసాం సో కాంపిటీషన్ గురించి. సో యూనివర్స్ చెప్తూ ఉంది. So challenges challenges and competition. So చెప్పాం ఛాలెంజెస్ రాబోతూ ఉన్నాయి అండ్ కాంపిటీషన్ కూడా ఉండబోతూ ఉంది అని చెప్పేసి సో మనం ఫస్ట్ కార్డ్లో కూడా రీడ్ చేసామండి. సో అదే చెప్తుంది యూనివర్స్ కూడా మళ్ళీ చెప్తుంది. సో ఛాలెంజెస్ రాబోతూ ఉన్నాయి, కాంపిటీషన్ హెవీగా ఉండబోతూ ఉంది. సో మీరు చేసే ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఏదైనా కానివ్వచ్చు, మీరు చేసే యాక్టివిటీస్లో కావచ్చు, రాబోయే రోజుల్లో సో కాంపిటీషన్ హెవీగా ఉండబోతూ ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి. కొంచెం టెన్షన్స్ కానీ సో కన్ఫ్లిక్ట్స్ కానీ ఇలాంటి ఎప్పుడైతే కాంపిటీషన్ ఉంటుందో సో ఇలాంటి చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ కానీ టెన్షన్స్ కానీ సో ఇలాంటివి కూడా సో <clears throat> రావటానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. సో కాబట్టి యూనివర్స్ చెప్తూ ఉంది రాబోయేటువంటి రోజుల్లో మిమ్మల్ని ఎఫెక్ట్ చేసేటువంటి అంశాలు ఏమున్నాయి, సో మిమ్మల్ని ప్రభావితం చేసేటువంటి అంశాలు ఏమున్నాయంటే సో ఖచ్చితంగా ఒక ఒక రకంగా చెప్పుకోవాలి అంటే సో కాంపిటీషను ఉండటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ మనం ఎక్కడైతే ఎప్పుడైతే కాంపిటీషన్ హెవీగా ఉంటుందో ఎక్కడైతే వర్క్ చేస్తూ ఉంటామో సో అక్కడ చిన్న చిన్న కన్ కన్ఫ్లిక్ట్స్ కూడా అరైజ్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో కాబట్టి సో జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ కూడా చెప్తుందండి. ఇలాంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం రీడ్ చేస్తున్నటువంటి అంశాలన్నీ కూడా కొంచెం ఎఫెక్ట్ చేయడానికి సో ఛాన్స్ అయితే ఉంది. టెన్షన్స్ పెరగటానికి సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. టెన్షన్స్ కొంతవరకు సో పెరగటానికి ఛాన్స్ ఉంది. సో ప్రశాంతంగా ఉండండి, ఆలోచించండి. ఎప్పుడైతే సో టెన్షన్స్ పెరిగినాయో సో మనం మనం టెన్షన్లో తీసుకునేటువంటి డెసిషన్స్ అనేవి సరిగ్గా ఉండకపోవచ్చు. సో కాబట్టి ప్రశాంతంగా ఆలోచించండి. సో ఏదైనా సరే కొంతవరకు సో కాన్ఫ్లిక్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా ఆచితూచి వేయండి సో అని చెప్పేసి సో మనకి యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. And next card creativity. So కొంత మీరు మీరు చేసేటువంటి జర్నీలో కానివ్వచ్చు, మీరు వెళ్ళేటువంటి ప్రయాణంలో కానివ్వచ్చు, సో ఖచ్చితంగా ఒక క్రియేటివిటీగా ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉందండి. అలాంటి ఛాన్సెస్ కూడా రాబోతూ ఉన్నాయి. మీలో ఉండేటువంటి నాలెడ్జ్ కానీ అలాంటి ప్రూవ్ చేసుకోవటానికి సో రాబోతూ ఉన్నాయి. సో అదే కాదండి, సో ఇన్నర్ మీరు మీ మాటని ఖచ్చితంగా మీరు అతిక్రమించినటువంటి మనుషులు, అంటే మీరు ఏదైతే రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకున్నారో సో వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా అధిగమించేటువంటి మనస్తత్వం ఉండేటువంటి వ్యక్తులు కాదు మీరు. సో అదే కాదు, ఇంకా రాబోయే మీకు రాబోయేటువంటి కాలంలో కలిసి కలిసి వచ్చేటువంటి అంశాలు సో చాలా ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరైతే సో ఒక పోరాటం అయితే చేయబోతూ ఉన్నారు. సో అది కాంపిటీషన్లో రాబోయేటువంటి కాంపిటీషన్లో సో ఖచ్చితంగా ఎలా అయినా సరే ముందుండాలి, ఎలా అయినా సరే ఫార్వర్డ్లో ఉండాలి అని చెప్పేసి సో ఇలాంటి అంశాలకు సంబంధించి ఒక పోరాటం అయితే చేయబోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ అంశాలన్నీ కూడా మీకు కలిసి వచ్చేటువంటి అంశాలు, ఈ అంశాలన్నీ కూడా మీ లైఫ్ని ఎఫెక్ట్ చేసేటువంటి అంశాలుగా ఉండబోతూ ఉన్నాయి.
సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా సో మీకు కలిసి వస్తాయి. సో కాబట్టి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. సో ఒకటికి రెండు సార్లు సో ప్లాన్స్ తయారు చేసుకోండి. సో జాగ్రత్తగా ఉండండి. సో ఖచ్చితంగా మీకు సక్సెస్ అయితే చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. ఆపర్చునిటీస్తో పాటు సో సక్సెస్ కూడా రాబోతూ ఉంది. సో పాజిటివ్గానే ఉంది సో అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో అంతేకాదు, సో షేరింగ్, సో మీకు మీరు ఏ విషయాన్నైనా సరే షేరింగ్ చేసుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు, సో పోరాడేటువంటి వ్యక్తులు, పో ఆ మనస్తత్వం ఉంది. సో ఫైట్ చేయాలి, సో ఎలా అయినా సరే ఫైట్ చేయాలి, విన్ అవ్వాలి, సో ఫైట్ చేయాలి, విన్ అవ్వాలి అనేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు. సో ఖచ్చితంగా ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి మనస్తత్వం ఉండేటువంటి వ్యక్తులు. ప్రాబ్లమ్స్ వచ్చినాయి అని కదే, ప్రాబ్లమ్స్ వచ్చాయి కదా అని చెప్పేసి సో వెనక్కి తగ్గేటువంటి మనస్తత్వం కాదండి. కాస్త ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ని కూడా మీరు ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళేటువంటి మనస్తత్వం ఉండేటువంటి వ్యక్తులు. సో ఖచ్చితంగా సో సక్సెస్ అయితే రాబోతుంది రాబోయేటువంటి కొద్ది రోజుల్లో. సో ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. సో యూనివర్స్ కూడా గైడెన్స్ ఇస్తూ ఉంది. సో ఎలా ఎలా చేయండి, అలా చేయండి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో చక్కగా గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో అదే కాదు, సో న్యూ ఐడియాస్ తోటి ముందుకెళ్ళబోతూ ఉన్నారు. సో నాలెడ్జ్ ఉంది. సో నాలెడ్జ్ తోటి క్రియేటివిటీగా ఐడియాస్ తయారు చేసుకోబోతున్నారు. సో హార్డ్ వర్క్ అయితే చేయబోతూ ఉన్నారండి. కొంచెం హార్డ్ వర్క్ చేయబోతున్నారు, అది కూడా రెస్ట్లెస్గా. సో అంటే విశ్రాంతి తీసుకోకుండా సో ఎలా అయినా సరే సక్సెస్ అవ్వాలి, ఎలా అయినా సరే ముందుకెళ్ళాలి లైఫ్లో అనేటువంటి ఒక పట్టుదలతోటి సో హార్డ్ వర్క్ అయి హార్డ్ వర్క్ అయితే చేయబోతూ ఉన్నారు. సోల్ సెర్చింగ్ చేస్తూ ఉన్నారు. సో మీకు మీరు ఫైండ్ అవుట్ చేసుకుంటూ ఉన్నారు, ఇది వరకు మిస్టేక్స్ ఎక్కడ జరిగినాయి, ఈసారి ఎలా మనం ముందుకెళ్ళాలి, సో ఎలా పోరాడాలి అనేటువంటి ఒక సోల్ సెర్చింగ్ అయితే జరుగుతూ ఉంది. సో అదే కాదండి, మీరు వర్క్ చే వర్క్ చేయడంలో కూడా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఈసారి ఎలా అయినా సరే సక్సెస్ రాబోయేటువంటి కొద్ది రోజుల్లో సో ఖచ్చితంగా హార్డ్ వర్క్ అయితే చేయబోయేటువంటి అవకాశం అయితే ఉంది. సో అదే కాదండి, పూర్తి ఎనర్జీతోటి మీరు మంచి సాయశక్తులతోటి ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉంది. ఆ విధమైనటువంటి ఆలోచనలు కూడా సో చేస్తూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ సో చాలా బ్యాలెన్స్గా ఉన్నారండి, బ్యాలెన్స్డ్గా ఉన్నారు. డెసిషన్స్ తీసుకోవడంలో, సో మా ప్లాన్స్ తయారు చేసుకోవడంలో, ముందుకెళ్ళడంలో చాలా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీకు కలిసి వచ్చేటువంటి అంశాలండి రాబోయేటువంటి రోజుల్లో. సో మనకి యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు ఇలాంటి బ్యాలెన్స్డ్ డెసిషన్సే తీసుకోండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. చాలా సహనం ఉండేటువంటి వ్యక్తులు రాబోయేటువంటి రోజుల్లో ఇవన్నీ కూడా మీకు కలిసి వచ్చేటువంటి అంశాలండి. మనం ఏదైతే రీడ్ చేస్తూ ఉన్నామో సో రాబోయేటువంటి రోజుల్లో, అతి కొద్ది రోజుల్లో సో ఇవన్నీ కూడా మీకు కలిసి వచ్చేటువంటి అంశాలు. ఇవన్నీ కూడా మిమ్మల్ని ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉంచడానికి సో సహాయపడతాయి. మీకు ఉండేటువంటి పేషెన్స్, మీ హార్డ్ వర్క్, సో మీకున్నటువంటి బ్యాలెన్స్ డెసిషన్స్, మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు, సో ప్లాన్, మీరు తయారు చేసుకున్నటువంటి ప్లానింగ్స్, సో ఇవన్నీ కూడా మీకు రాబోయేటువంటి రోజుల్లో మిమ్మల్ని ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉంచడానికి, సో ముందుంచడానికి, అది విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో అది ఏ సెక్టార్ అయినా కానివ్వచ్చండి. సో వీటన్నిటిలో కూడా మిమ్మల్ని ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉండడానికి సో ఇవన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అంశాలు. ఇవన్నీ కూడా రేపు మీకు కలిసి రాబోతూ ఉన్నాయి. సో అదే కాదండి, బాగా మీరు ఏదైతే ఒక వర్క్ అనుకున్నారో ఆ వర్క్ కోసం హార్డ్ చే మీరు ముందుకెళ్ళేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు. అంటే సో ఖచ్చితంగా రా రాబోయేటువంటి కొద్ది రోజుల్లో ఈ వర్క్ను మనం ఫినిష్ చేయాలి, ఈ వర్క్ను మనం కంప్లీట్ చేయాలి అని చెప్పేసి ముందుకెళ్ళేటువంటి మనస్తత్వం ఉండేటువంటి వ్యక్తులు చాలా బ్యా చాలా బాగా సో బ్యాలెన్స్డ్గా మీరు ప్రతి వర్క్ కూడా చేయగలుగుతున్నారు, బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళగలుగుతున్నారు. సో యూనివర్స్ కూడా అదే చెప్తుందండి, రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో ఖచ్చితంగా మీకు ఈ అంశాలన్నీ కూడా సో కలిసి రాబోతూ ఉన్నాయి. ఈ అంశాలన్నిటితో కూడా మీకు సో ఒక స్టెప్ ముందుండబోతూ ఉన్నారు. సో మీరు ఏదైతే పర్పస్ మనసులో అనుకుంటున్నారో పర్పస్ కోసం మీరు ట్రై చేస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఆ పర్పస్ కూడా నెరవేరేటువంటి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారండి. మీరు ఏదైతే వర్క్ కోసం ముందుకెళ్తూ ఉన్నారో అందులో ఉండేటువంటి పాజిటివిటీని, నెగిటివిటీని రెండింటిని కూడా సో ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. సో ఫైండ్ అవుట్ చేసి సో ముందుకెళ్దాం అనేటువంటి ఆలోచనతోటి సో ముందుకెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు సక్సెస్ అవటానికి సో మార్గాలుగా మనకి యూనివర్స్ అయితే చక్కగా చెప్తూ ఉందండి. గైడెన్స్ యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉంది మనకి. అండ్ నెక్స్ట్ అండి, సో క్రియేటివ్ క్రియేటివ్ ఐడియాస్ కానీ న్యూ ఫీలింగ్స్ కానీ, సో ఇది మనకు ఫస్ట్ రీడింగ్ చెప్తున్నా అండి. విన్నింగ్. సో రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో యూనివర్స్ చెప్తూ ఉంది, సో నెంబర్ వన్ పొజిషన్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. మీ హార్డ్ మనకు ముందు నేను చెప్తున్నాను, యూనివర్స్ ఫస్ట్ కార్డ్ నుంచి చెప్తూ ఉంది, హార్డ్ వర్క్ గురించి చెప్పింది, ఆపర్చునిటీస్ గురించి చెప్తూ ఉంది. సో అవకాశాలు రాబోతూ ఉన్నాయి, అవకాశాలను ఉపయోగించుకోండి అని చెప్పి చెప్తూ ఉంది. సో రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో మీకు కలిసి వచ్చేటువంటి అంశాల్లో చాలా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సో ఏదే మీ పర్సన్ మిమ్మల్ని ఏదైనా గ్యాప్ ఉన్నా, మీకు మీ పర్సన్కి మధ్య ఏదైనా గ్యాప్ ఉన్నా, సో ఆ గ్యాప్ రెడ్యూస్ అవటం కానివ్వండి, లేదు మీ పర్సన్ తోటి తిరిగి మళ్ళీ రీయూనియన్ అవటం కానివ్వచ్చు. సో చాలా పాజిటివ్ రీడింగ్ అండి. మీ పర్సన్ తోటి తిరిగి, లేదు ఫ్యామిలీ మెంబర్స్ అయితే సో ఫ్యామిలీస్ మధ్య ఉండేటువంటి డిస్టర్బెన్సెస్ కానివ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఏర్పడినటువంటి ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో సో ఆ డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా సో తగ్గిపోయి తిరిగి మళ్ళీ రీయూనియన్ అవటానికి సో ఛాన్స్ అయితే ఉంది. లేదు మీకు మీ పర్సన్కి మధ్య ఏదైనా చిన్న చిన్న ఇందాక మనం చెప్పినట్లుగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా జరిగినా సో అలాంటివి కూడా రెడ్యూస్ అవటానికి, లేదు విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే ఆ డిస్టర్బెన్సెస్ తగ్గడానికి, ప్రమోషన్స్లో కానీ, సో ప్రపోజల్స్లో కానీ, మ్యారేజ్ ప్రపోజల్స్లో కానీ ఏదైనా సరే సో విన్ అవటానికి ఛాన్స్ అనేది ఉంది. సో మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక సో నెరవేరటానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ రేట్ అంటే వ్యూవర్స్కి అయితే.
సో అలాంటి స్పిరిచువాలిటీ పెరగబోతుంది, దైవభక్తి పెరగబోతుంది. ఖచ్చితంగా మీ మన మీ మనసులో ఉన్న దైవాన్ని సో ఖచ్చితంగా ప్రార్థించండి. సో మా ఛానల్ తరఫు నుంచి కూడా సో మా వ్యూవర్స్ అందరు కూడా వాళ్ళ మనసులో ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక నెరవేరాలని చెప్పి సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా సో ఎప్పుడు కోరుకుంటూ ఉంటామండి. సో అలాంటి అలాంటివి కూడా మనకి ఫ్యూచర్లో రాబోతూ ఉన్నాయి. సో ఇవే కదండి, మీరు ఏదైతే ప్రపోజల్స్ రెడీగా ఉన్నాయో, మీరు ఏదైతే వర్క్ చేయాలని కానీ, లేదు ఇంకొక ప్రపోజల్స్ ఏదైతే సో రెడీగా ఉన్నాయో ఆ ప్రపోజల్స్ అన్నీ కూడా సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వటానికి రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో సక్సెస్ అవ్వటానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో దాని గురించి మనకి యూనివర్స్ అయితే సో చెప్తూ ఉంది. అండ్ ఆపర్చునిటీస్ అండి. సో మనం ఫస్ట్ కార్డ్ నుంచి రీడ్ చేస్తూ ఉన్నాం. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. విష్ఫుల్ థింకింగ్ రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో సో ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే కోరుకుందో ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో బ్లెస్ చేస్తూ ఉందండి. యూనివర్స్ కూడా ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు ఏదైతే డ్రీమ్ ఉందో, మీ మనసులో ఏదైతే డ్రీమ్ ఉందో, మీ కోరికలు ఏదైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా సో నెరవేరాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా మంచి గైడెన్స్ అయితే సో మంచి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇస్తూ ఉంది. చాలా ఆపర్చునిటీస్ అనేవి రాబోతూ ఉన్నాయి. చూజ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూజ్ చేసుకోండి. ఎందుకంటే సో నెంబర్ ఆఫ్ మనకి ఆపర్చునిటీస్ ఎదురుగా ఉన్నప్పుడు సో మనం కానీ బెస్ట్ వన్ చూజ్ చేసుకోగలిగితే, మంచిది కానీ చూజ్ చేసుకోగలిగితే సో ఖచ్చితంగా మనం సక్సెస్ అవడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నప్పుడు, ఇన్ని ఆపర్చునిటీస్ మీకు వస్తున్నప్పుడు సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో చూజ్ చేసుకునేటప్పుడు మంచిదాన్ని చూస్ చూజ్ చేసుకోండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవటానికి ఛాన్స్ అయితే ఉంది. సో అదే నా ఇంకా సెర్చ్ చేస్తూ ఉన్నారు. సో లైఫ్ ఎలా ఉంటుంది ఏందనే దాని గురించి సో కొంతవరకు మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో అవన్నీ కూడా రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో సో సక్సెస్ అవటానికి మీరు ఏదైతే అనుకున్నారో ఇవన్నీ కూడా జరగటానికి సో ఛాన్స్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ సో చెప్తూ ఉంది. సో మీరు చూజ్ చేసుకునేటప్పుడు మాత్రం సో చాలా జాగ్రత్తగా ఉండండి. సో మంచిదాన్ని సెలెక్ట్ చేసుకోండి. మంచిదాన్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే, మంచి ఆపర్చునిటీని మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే సో సక్సెస్ అవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంది. కన్ఫ్యూజ్ ఎక్కడా పడద్దండి. కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ లేకుండా కన్ఫ్యూజన్ ఉంటుంది, జనరల్గా ఉంటుంది. ఎందుకంటే చాలా ఆపర్చునిటీస్ మనకు ఉన్నప్పుడు సో ఎలాంటి ఆపర్చునిటీస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి, సో జాబ్కి సంబంధించి లేదు ఎడ్యుకేషన్కి సంబంధించి ఇలా మనకి ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి. సో అలా వచ్చినప్పుడు సో ఏ జాబ్లోకి వెళ్ళాలి, రెండు జాబ్స్ ఉన్నాయి, రెండింటికి మనం క్వాలిఫై అయ్యాం, సో ఏ జాబ్లోకి వెళ్ళాలి, ఏ జాబ్ సెలెక్ట్ చేసుకోవాలి అనే దగ్గర చిన్న కన్ఫ్యూజన్ అనేది మనకు వస్తుంది. అక్కడ ఎలాంటి కన్ఫ్యూజన్ పడకుండా సో మనం సెలెక్ట్ చేసుకునేటువంటి దాన్ని బట్టి మన ప్రోగ్రెస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు థింక్ చేసి మీరు సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ మనకి ఆపర్చునిటీస్ ఇస్తుంది. సో గైడెన్స్ ఇస్తూ ఉందండి మనకి యూనివర్స్. సో చాలా పాజిటివ్ రీడ్. అండ్ నెక్స్ట్ అండి, So knowledgeful knowledgeful thinking, ఓకేనా. సో చాలా రాబోయేటువంటి రోజుల్లో సో మిమ్మల్ని మీరు చాలా బాగా నమ్మబోతున్నారు. సో చాలా మోరల్ వాల్యూస్ తోటి ముందుకెళ్ళబోతూ ఉన్నారు. సో మీరు చెప్పేటువంటి వర్డ్స్ అవి చాలా ఇంపాక్ట్ చూపించబోతున్నాయి. ఆ వర్డ్స్ అన్నీ కూడా అందరి మీద చాలా ఇంపాక్ట్ చూపించబోతున్నాయండి. సో ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మేటువంటి వ్యక్తులు, సో మిమ్మల్ని మీరు నమ్ముతున్నారు. మీరు ఏదైతే యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారో ఆ యాక్టివిటీస్ అన్నీ కూడా సో సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా మీరు కోరుకుంటూ ఆ యాక్టివిటీస్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు, ఆ పనులను ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. అంతేగాని చాలా దైవభక్తి ఉంది. సో దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, సక్సెస్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. సో రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో మీరు ఏదైతే కోరుకున్నారో సో అవన్నీ కూడా జరగాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నాం. అమ్మవారి ఆశీస్సులు కూడా సో ఉండాలి అని చెప్పేసి సో మా వ్యూవర్స్ మీద అందరి మీద ఉండాలి. మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మేము కూడా సో మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా లాంగ్ రీడ్. సో ఇలాంటి లాంగ్ రీడ్స్ అన్నీ కూడా మన ఛానల్లో చాలా అవైలబుల్గా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ టాపిక్స్ మీద మనం లాంగ్ రీడ్స్ అయితే చేస్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్ మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు సో మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ రావటం అనేది జరుగుతుంది. సో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. లాంగ్ రీడ్స్ అన్నీ కూడా మనకి వీడియోస్లో అవైలబుల్గా ఉన్నాయండి ఛానల్లో. సో లాంగ్ రీడ్స్ని వాచ్ చేయండి. So thank you, thank you very much.